హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే షార్ట్ హ్యాండ్స్ రెండు ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ వీడియోలో చూడండి, ఇవైతే రెండు బ్లౌజులు ఉన్నాయి, two by two blouse pieces ఇవి. ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి, రెండు ఒకేసారి కట్ చేసుకోవచ్చు. మనకి అర్జెంటు బ్లౌజులు ఉన్నప్పుడు ఇలాగా కట్ చేస్తే మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు, చాలా తొందరగా కూడా అయిపోతాయి బ్లౌజులు స్టిచ్చింగ్ అనేది. ఇలా టూ ఫోల్డింగ్స్ చేసిన తర్వాత ఇలాగా మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయాలి. మొత్తం ఇది ఎనిమిది మడతలు అన్నట్టు two hands four hands cut అయితే ఒకటేసారి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇవి చూడండి, ఇవి వచ్చేసి మెయిన్ క్లాత్లు. ఒకదానికైతే బార్డర్ ఉంది, ఒకది ఒకటైతే నార్మల్గా ప్లెయిన్ వచ్చింది, బార్డర్ అయితే ఏమీ లేదు. అందుకోసమని నేను హెమ్మింగ్ పట్టీ కోసం వన్ ఇంచ్ అంతా వదులుకొని మార్కింగ్ అయితే వేస్తాను హ్యాండ్కి. చూడండి ఒకసారి, ఇలా మనకి లోపల ఉన్న క్లాత్ కూడా ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఎక్కువ తక్కువలు ఉంటే హ్యాండ్ కూడా ఎక్కువ తక్కువలు వస్తుంది. అందుకోసమని ఇలా చూడండి, ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకుంటే ఒక లైన్ అనేది డ్రా చేసుకొని అన్నీ కరెక్ట్గా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలా కోరస్ ఉన్నాయి కాబట్టి మనకి ఫోల్డింగ్ చేసి కుట్టేస్తే సరిపోతుంది. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే హ్యాండ్ లూజ్ నుండి హ్యాండ్ జాయింటింగ్ వరకు ఇలాగా హ్యాండ్ పొడవు చూసుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ చేయాలి. ఎక్స్ట్రా కూడా మళ్ళీ కుట్టు కోసం ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్కి ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఎక్కడి వరకు వస్తే అక్కడికి మార్కింగ్ చేయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మన హ్యాండ్ జాయింటింగ్ కుట్టు ఉంటుంది కదా, అది కూడా ఒకసారి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ పైనకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఈ బ్లౌజు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ నెంబరు. ఎయిట్ నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. ఇలా నేనైతే కరెక్ట్గా మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఈ బ్లౌజ్కి అయితే ఆర్మ్ లూజ్ వచ్చేసి రెండున్నర ఇంచులే ఉంది. అందుకోసమని నేనైతే నా మెథడ్ ప్రకారం కట్ చేస్తున్నాను. ఇటు సైడ్ కూడా సేమ్ మూడు ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేయాలి. ఇక్కడ ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైను ఇలా మార్కింగ్ చేయాలి. ఇలాగా ఇప్పుడు హ్యాండ్ హైట్ చంక లూజ్కి హ్యాండ్ లూజ్కి ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా మనకి ఖర్చు కావాలి కదా, టూ ఇంచెస్ అయినా సరే ఒకటిన్నర ఇంచులు అయినా సరే తీసుకోవాలి. తర్వాత హ్యాండ్ హైట్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ చేయాలి. ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర వన్ ఇంచ్కి ఇలా. ఇప్పుడు ఇలా క్రాస్గా హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ మార్కింగ్ వరకు ఇలా ఏడు ఇంచులు మనకి బ్లౌజు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు కదా, దానికోసం అయితే ఇలా కరెక్ట్గా ఏడు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక లూజ్కి హ్యాండ్ లూజ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు చంక లూజ్ నుండి చంక డౌన్ నుండి ఇలా స్ట్రైట్గా టేపు ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఎక్కడికి వస్తే అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అనేది ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేయాలి. ఈ కార్నర్లో ఒకటిన్నరకి మార్కింగ్ చేయాలి ఇక్కడ ఇలాగా. ఇప్పుడు ఈ కార్నర్లో ఒకటిన్నరకి మార్కింగ్ చేసాం కదా, తర్వాత కరువు స్కేల్ తీసుకొని ఇక్కడ వన్ ఇంచ్కి ఇక్కడ ఒకటిన్నర ఇంచులకి ఇలా క్రాస్గా డ్రా చేయాలి. తర్వాత కరువు స్కేల్ని తిప్పేసి ఇలా చంక చంక లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా మళ్ళీ రా ఇలా కలిపేయాలి. తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ నుండి చంక లూజ్కి టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని హ్యాండ్కి లోతు అనేది ఇలా డ్రా చేయాలి. హ్యాండ్కి లోతు ఇలాగా మార్కింగ్ అయితే చేయాలి. ఇదైతే నేను చిన్న పఫ్ హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. దీనికోసం అయితే లోతు తీయకున్నా సరే పర్లేదండి, కాకుంటే హ్యాండ్స్ కటింగు లోతు కంపల్సరీ ఉంటుంది కాబట్టి అందుకోసమని మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఎక్స్ట్రా పఫ్ కోసం అయితే నేనైతే ఒకటిన్నర ఇంచులకి తీసుకుంటున్నాను. రెండు ఇంచులకైతే ఇలా వచ్చేసి ఇక్కడ మూడు ఇంచులకి ఒక మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఒకటిన్నరకి ఇక్కడ ఒకటిన్నరకి ఇలా హైట్ ఒకటిన్నరకి ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులకి. ఇప్పుడు రెండు మార్కింగ్లను కలపాలి. ఇక్కడ ఒకటిన్నర లేదా రెండు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకటిన్నర నుంచి మూడు ఇంచులకి మార్కింగ్ చేసాం కదా, ఇలాగా స్ట్రైట్గా ఇలా మళ్ళీ హ్యాండ్ కరువులోకి ఇలా కలిపేయాలి. ఇలాగా చూడండి నీట్గా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి ఇలాగా. ఇప్పుడు సేమ్ మనం మార్కింగ్ చేసిన విధంగా కట్ చేయాలి. ఈ బ్లౌజు పఫ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నా ఛానల్లో పెడతాను, ఒకసారి చూడండి. చిన్న చిన్న ఫిల్స్ చాలా బాగా వస్తాయి నీట్గా. ఇప్పుడు హ్యాండ్ హైట్ దగ్గర చిన్న ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత మూడు ఇంచులకి మార్కింగ్ చేసాం కదా పఫ్ కోసం, ఇక్కడ కూడా మార్కింగ్ చేయాలి. ఇక్కడ మనకి ఫోల్డింగ్ ఉంటుంది కదా హ్యాండ్, ఈ ఫోల్డింగ్ అనేది కట్ చేసుకోవాలి ఇలాగా.
ఇప్పుడు లోపల వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.